ప్రొద్దుటూరుమున్సిపల్ గాంధీపర్క్లో వేల కోట్లు పెట్టి డెవలప్మెంట్ చేసినారు. కానీ ప్రజలకు నిత్యావసరంగా దాహమయ్యే మంచినీరు ఇవ్వలేకపోయారు. వేల మంది ప్రతిరోజు ఉదయం నుంచి ఉదయము సాయంత్రము పిల్లలు, పెద్దలు, మహిళలు చాలామంది వాకింగ్కు, జాగింగ్, ఎక్సర్సైజ్ చేయడానికి వస్తారు. వారికి తాగడానికి కూడా మంచినీళ్ళు ఇవ్వలేని స్థితిలో ఉంది. కాబట్టి మున్సిపల్ అధికారులు, రాజకీయ నాయకులు స్పందించి పార్కుకు వచ్చే ప్రజలకి మంచినీరు అందించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. వేల కోట్లు పెట్టి ఈ డెవలప్మెంట్ చేసినారు పార్క్ని. దాంతోపాటు ఖచ్చితంగా ప్రజలకి మంచినీరు, ఉచిత మంచినీరు ఏర్పాటు చేయాలని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏమంటే ఉచిత తాగునీరు ఏర్పాటు చేయాలని పార్కులో మేము అడుగుతా ఉన్నాం. ప్రొద్దుటూరు పట్టణంలో రెండు కొలాయిల వద్ద నీటి శుద్ధి కర్మాగారం ఒకటి ఏర్పాటు చేసినారు. కోట్లు ఖర్చు పెట్టినారు దానికోసం అయితే. ఆ నీరు ఇచ్చినా ఈ మున్సిపల్ పార్క్కి పేద ప్రజలు నీరు తాగుతారు. దాంతో భాగంగానే ప్రొద్దుటూరు పట్టణానికి ప్రతి ఒక్కరికి మినరల్ వాటర్ ఇస్తామని గత ప్రభుత్వం ప్రజలకు హామీ ఇచ్చింది. ఏ సమయంలో ఇంటికి వద్దకి ఉచిత తాగునీరు మినరల్ వాటర్లు వస్తున్నాయో తెలియడం లేదు. కాబట్టి అది తెలియాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, అధికారులకు, మున్సిపల్ అధికారులకు ఉంది. కాబట్టి చాలామంది ప్రజలు కూడా ఏ సమయంలో ఆ నీళ్లు వస్తున్నాయో, శుద్ధి చేసిన నీళ్లు అర్థం కావడం లేదు. ఎప్పటికైనా ప్రభుత్వము ఆ నీరు ఏ టైంలో వస్తుందో చెప్పాలా? ఈ మున్సిపల్ పార్క్కి అయితే ఆ నీరైనా అందజేసి ప్రజల దాహార్తి తీర్చాలని ప్రజలు చాలామంది వేడుకుంటున్నారు. కాబట్టి ఉచిత మంచినీరు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వము ఏర్పాటు చేయాలని మున్సిపల్ అధికారులు స్పందించి, ప్రభుత్వం స్పందించి వెంటనే ఉచిత మంచినీరు ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. CITU David Raj, Proddatur.